Hello friends, welcome to Dhruti G S academy. Current issue and polity కిందకి వస్తుంది. సెవెంటీన్త్ లోక్సభ మనకి రద్దు అయింది. సో క్యాబినెట్ సలహా మేరకు రాష్ట్రపతి రద్దు చేయడం జరిగింది. దీంతో ఒక బిల్లు రద్దు అయింది, prohibition of child marriage amendment bill అని చెప్పేసి లోక్సభలో ప్రవేశపెట్టి లోక్సభలో పెండింగ్ ఉంది కాబట్టి సెవెంటీన్త్ లోక్సభ అనంతరము రద్దు అనంతరము బిల్లు రద్దు కావడం జరిగింది. సో మనకి కరెంట్ ఇష్యూ ఇది మళ్ళీ డిస్కస్ చేస్తాము. డిఫరెంట్ డిఫరెంట్ కమిటీలు వస్తాయి దీని మీద, మహిళల వివాహ వయస్సు పెంపు బిల్లు మీద. ఇంకోటి జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో, సో కంపల్సరీ ఒక బిల్లు రద్దు అయింది కాబట్టి బిల్లు ఎప్పుడు ల్యాప్స్ అవుతుంది, ఎప్పుడు ల్యాప్స్ కాదని చెప్పేసి సందర్భాలు మనకి డిఫరెంట్ డిఫరెంటే ఉంటాయి. మనకి ఎగ్జామ్లో నెంబర్ ఆఫ్ టైమ్స్ వచ్చింది, మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం జనరల్లీ ఎగ్జామ్ హాల్లో ఉన్నప్పుడు. So two simple tricks apply చేసి మనము బిల్లు ఎప్పుడు రద్దు అవుతుంది, ఎప్పుడు రద్దు కాదని చెప్పేసి మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. రైట్, మన జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎందుకు అధ్యయనం చేయాలి? మనము మొన్న పేపర్ చూస్తే పాలిటిక్ క్వశ్చన్స్ అన్నీ కూడా మన కరెంట్ అఫైర్స్ లింక్తోనే వచ్చినాయి. సో కాబట్టి ఎప్పుడైనా కరెంట్ ఇష్యూ వార్తల్లో ఉన్నప్పుడు దాన్ని లింక్డ్ జిఎస్ అధ్యయనం చేయాలి. తెలిస్తే ఫైన్, తెలియకుంటే అధ్యయనం చేయాల్సిందే కంపల్సరీ. సో ఫస్ట్ మనకి ఏంటి వార్తల్లో ఉంది అంటే మహిళల వివాహ వయసు పెంపు బిల్లు రద్దు అని చెప్పేసి మనకి ఈనాడు పేపర్లో వచ్చింది. సో ఫస్ట్ దీని గురించి హిస్టరీ చూస్తే మనం ఒక టూ క్లాసెస్ చేసి ఉన్నాం హనీ జిఎస్ లోపల. ఫస్ట్ది వధువు ఆమె వయస్సు ట్వంటీ వన్ అని చెప్పేసి మహిళ వివాహ వయస్సు పెంపు గురించి group one mains point of వ్యూలో సో ప్రయోజనం ఏంటి, నష్టాలు ఏంటి అని చెప్పేసి ఎవరు విమర్శ చేస్తున్నారని చెప్పేసి మనం డిస్కస్ చేసినాం. ట్వంటీ మినిట్స్ ఏమో ఉంటుంది వీడియో, అది గ్రూప్ వన్ మెయిన్స్ కోసం. ఇంకొక వీడియో మనకి సో డిఫరెంట్ డిఫరెంట్ కమిటీలు అని చెప్పేసి డిస్కస్ చేసినాం. దాని కొనసాగింపు ఇది నేను బ్రీఫ్గా చెప్తా వాస్తవంగా ఏం జరిగిందని చెప్పేసి. ఫస్ట్ చూస్తే రెండు వేల ఇరవైలో మనకి సో జూన్ మాసంలో జయా జైట్లీ కమిటీ అని చెప్పేసి నియామకం చేస్తారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఎందుకు అంటే ఢిల్లీ హైకోర్టు ప్రశ్నిస్తుంది, ఈ మహిళల వివాహ వయస్సు కోసము పద్దెనిమిది ఏళ్ళు ఎందుకు, పురుషులకు ట్వంటీ వన్ ఎందుకు, యూనిఫామ్ ఏజీ ఎందుకు లేదని చెప్పేసి ప్రశ్నిస్తే, సో దీని అధ్యయనం కోసం అని చెప్పేసి జూన్ మాసంలో ట్వంటీ ఇయర్లో జయా జైట్లీ కమిటీ నియామకం చేస్తారు. ఇది డిసెంబర్లో రిపోర్ట్ ఇస్తుంది. ఏమని ఇస్తుంది అంటే ఎస్ యూనిఫామ్ ఏజీ అవసరము, ఉమెన్ మ్యారేజ్ ఏజ్ కూడా ట్వంటీ వన్కి పెంచాలని చెప్పేసి సిఫార్సు చేస్తుంది. సో ఈ మధ్యలో మనకి ఆగస్టు పదిహేను వస్తుంది కదా. సో ఇన్ఫ్యాక్ట్ ఆగస్టు పదిహేనున పిఎం మోడీ కూడా మనకి అనౌన్స్మెంట్ చేసి ఉంటాడు, మేము త్వరలోనే మహిళ వివాహ వయస్సు బిల్లు ప్రవేశపెడతామని చెప్పేసి. సో దీనికి అనుగుణంగా మనకి prohibition of child marriage amendment bill two thousand సిక్స్లో మనం బిల్లు చేసుకు చట్టం వేసుకున్నాం కదా, దాని ప్రకారం పద్దెనిమిది ఏళ్ళు ఉమెన్కి, మెన్కి ట్వంటీ వన్ ఉంది కదా, దీన్ని సవరణ చేస్తూ ట్వంటీ వన్కి పెంచుతామని చెప్పేసి సో రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో లోక్సభలో బిల్లు ప్రవేశపెడతారు.
ఏమని? మహిళల వివాహ వయస్సు పెంచుతున్నామని చెప్పేసి. టెక్నికల్ నేమ్ ఏంటి? Prohibition of child marriage amendment bill అని చెప్పేసి పిలుస్తాం. అమెండ్మెంట్ ఎందుకు అంటే రెండు వేల ఆరు చట్టాన్ని సవరణ చేస్తున్నాం కాబట్టి, వివాహ వయస్సు పెంచుతున్నాం కాబట్టి సవరణ అని చెప్పేసి పిలుస్తాం. సో అప్పుడు దీన్ని మరింత అధ్యయనం కోసం అని చెప్పేసి, సంప్రదింపుల ప్రక్రియ కోసం అని చెప్పేసి పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ నియామకం చేస్తారు. దానికి చైర్పర్సన్ వచ్చేసి వినయ్ సహస్రబుద్ధి. సో వినయ్ సహస్రబుద్ధి అని చెప్పేసి నియామకం చేస్తారు. కమిటీ గడువు పెంచుకుంటూనే పోయిన్లు. అన్ఫార్చునేట్లీ మనకి లోక్సభ రద్దు అయింది కాబట్టి, గడువు ముగిసింది కాబట్టి బిల్లు మురిగిపోయింది, బిల్లు ల్యాప్స్ అయింది, మళ్ళీ కొత్తగా ప్రవేశపెట్టాల్సిందే. సో బిల్లు మనకి రద్దు అయినట్టుగా మనం భావిస్తాం. లోక్సభలో ప్రవేశపెట్టినారు, లోక్సభలోనే పెండింగ్ ఉంది కాబట్టి బిల్లు రద్దు అయితే అయిపోతుంది. ఇది మన కరెంట్ ఇష్యూ. జయా జైట్లీ కమిటీ గుర్తుపెట్టుకోవాలి, వినయ్ సహస్రబుద్ధి కమిటీ గుర్తుపెట్టుకోవాలి. గ్రూప్ వన్ మెయిన్స్ కోసం మనం డిస్కస్ చేసిన ఆర్టికల్ని ఆల్రెడీ, ఎందుకు పెంచాలి ఎందుకు పెంచొద్దు అని చెప్పేసి మీరు కామెంట్ చేయండి, మీ యొక్క వ్యూ ఏంటి. సో మహిళ వివాహ వయస్సు ఈక్వల్ చేయాలన్నా ట్వంటీ వన్గా లేక అంతే ఉంచాలని చెప్పేసి మీరు ఆన్సర్ చేయండి, మీ యొక్క వ్యూ ఏంటని చెప్పేసి. రైట్, నెక్స్ట్ చూస్తే ఇది జిఎస్ కిందకి వస్తుంది. ఒక బిల్లు ఎప్పుడు ల్యాప్స్ అవుతుంది, ఎప్పుడు ల్యాప్స్ కాదు. సో ఇది మనకి నెంబర్ ఆఫ్ టైమ్స్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ సందర్భాలు ఉంటాయి, వాటిని మనం గుర్తుపెట్టుకోలేం. రెండు సింపుల్ ట్రిక్స్ అప్లై చేస్తే మనం ఈజీగా ఆన్సర్ చేయవచ్చు. ఫస్ట్ ఎప్పుడు రద్దు కాదని చెప్పేసి చూద్దాం, రెండు ఒకసారి చూద్దాం, పెద్ద ఇబ్బంది లేదు. సో ఫస్ట్ చూస్తే నేను చెప్పేది పెండింగ్ ఇన్ లోక్సభ. ఎప్పుడు ఇది ఫస్ట్ హౌస్ అయితే, అంటే నువ్వు సాధారణ బిల్లు కాబట్టి ఏ సభలో అయినా ప్రవేశపెట్టవచ్చు మనకి. సో ఏంటి పెండింగ్ ఇన్ లోక్సభ అంటున్నా, లోక్సభలో కనుక పెండింగ్ ఉన్నట్లయితే ఆ బిల్లు రద్దు అవుతుంది. ఎగ్జాంపుల్ మనకి prohibition of child marriage amendment bill అని చెప్పేసి లోక్సభలో ప్రవేశపెట్టారు, లోక్సభలో పెండింగ్ ఉంది కాబట్టి రద్దు అయిపోయింది. సెకండ్ కండిషన్ ఇంకోటి, సో ఫస్ట్ హౌస్ అనేది అసెంట్ అంటే ఆమోదించింది. సో ఫస్ట్ హౌస్ ఆమోదించింది ప్లస్ సెకండ్ హౌస్, అది ఏ హౌస్ అయినా సంబంధం లేదు మనకు, సో పెండింగ్ ఉంది, ఇట్లా ఉన్నప్పుడు కూడా అది రద్దు అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ లోక్సభ ఆమోదించింది, రాజ్యసభలో పెండింగ్ ఉంది, రద్దు అయిపోతుంది. రాజ్యసభ ఆమోదించింది, లోక్సభలో పెండింగ్ ఉంది, రద్దు అయిపోతుంది. సింపుల్ చెప్పాలంటే లోక్సభలో పెండింగ్ ఉంటే మనకి అదైతే కంపల్సరీ రద్దు అయితే అయిపోతుంది. సింపుల్ మనకి ఇంకా లాజిక్ వచ్చేసి సింపుల్ అది. అంటే మనకి సో ఇవి రెండు కండిషన్స్ అప్లై చేస్తే మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఇంకేమైనా వస్తే రావచ్చు, అప్పుడు కూడా రద్దు అయితే అవుతుంది. ఒక సభ ఆమోదించి మరొక సభలో పెండింగ్ ఉన్నప్పటికీ, లోక్సభలో ఫస్ట్ ప్రవేశపెట్టి పెండింగ్ ఉన్నప్పటికీ ఆ బిల్లు రద్దు అవుతుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ మనకి prohibition of child marriage amendment bill అని చెప్పేసి పిలుస్తాం. ఎప్పుడు రద్దు కాదు అంటే మనకి so first formula pending in Rajya Sabha.
అంటే ఇక్కడ ఏంటి మనకి రాజ్యసభ అనేది ఫస్ట్ హౌస్గా మనం తీసుకుంటున్నాము. అంటే ఏంటి ఇక్కడ రాజ్యసభలో ప్రవేశపెట్టి రాజ్యసభలో పెండింగ్ ఉన్నట్లయితే లోక్సభ రద్దు అయినప్పటికీ బిల్లు యొక్క ప్రభావం ఏమీ ఉండదు, మురిగిపోదు, మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. రైట్. సెకండ్ చూస్తే మనకి రీచ్డ్ రాష్ట్రపతి అంటే రాష్ట్రపతికి అది రీచ్ అయిపోయింది. ఎప్పుడు రీచ్ అవుతుంది మనకి అంటే ఉభయ సభలు ఆమోదించినాయి అనుకోండి. సో రాష్ట్రపతి ఆమోదించలేదు కానీ పెండింగ్లో పెట్టాడు, అప్పుడు లోక్సభ రద్దు అయినప్పటికీ ఆ బిల్లు రద్దు కాదు. ఇంకా సో మనకి ఉభయ సభల సంయుక్త సమావేశానికి గిట్ట పిలుపునిస్తే గిట్ట అప్పుడు కూడా బిల్లు అయితే రద్దు కాదు. ఆ మీటింగ్ యొక్క నిర్ణయం బట్టి బిల్లు యొక్క ప్రభావం డిపెండ్ అయి ఉంటుంది. ఉభయ సభలు ఆమోదించినాయి, రాష్ట్రపతి ఆమోదం కోసం బిల్లు వేచి ఉంది, రద్దు కాదు. సో రీచ్ రాష్ట్రపతి అనే కండిషన్ ఫుల్ఫిల్ చేస్తుంది. ఉభయ సభల జాయింట్ సెషన్కి రాష్ట్రపతి పిలిపించాడు, అప్పుడు కూడా రద్దు కాదు మనకు. నెక్స్ట్ ఉభయ సభలు ఆమోదించినాయి, బిల్లు రాష్ట్రపతికి పోయింది, పునఃపరిశీలన కోసం అని చెప్పేసి రాజ్యసభకి పంపినప్పుడు కూడా రద్దు కాదు. ఎందుకు? రాష్ట్రపతికి పోయింది సింపుల్ గుర్తుపెట్టుకోండి మీకు. సో డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్ ఇంకా ఉంటాయి, ఉన్నప్పటికీ మనకి ఇవి ఫుల్ఫిల్ చేస్తే ఆ బిల్లు రద్దు కాదు. ఏంటి? Pending in Rajya Sabha, Rajya Sabha first house అయి ఉండాలి, రాష్ట్రపతికి బిల్లు చేరుకోవాలి, అప్పుడు రద్దు కాదు. Pending in Lok Sabha, Lok Sabha first house అయి ఉండాలి. సెకండ్ది ఒక సభ ఆమోదించి మరొక సభ పెండింగ్లో ఉంటే సో ఏ సభ ఆమోదించినా ఏ సభలో పెండింగ్ ఉన్న బిల్లు అయితే మనకు రద్దు అవుతుంది. ఇవి నాలుగు కండిషన్స్ మనకు ఉన్నాయి కదా. సో మీకు ఏదన్నా ఇది గుర్తుంటే ఇది మంచిగా గుర్తుపెట్టుకోండి, అదైతే అది. సో మీకు ల్యాబ్స్ గుర్తుపెట్టుకోండి, ఇది గుర్తున్నప్పుడు ఇది ఆటోమేటిక్గా మనకి ఆన్సర్ వస్తుంది. నీకు ఎవి రద్దు అని చెప్పేసి గుర్తుంది, ఏవి రద్దు కావో ఇప్పుడు రద్దు అవుతుంది, అప్పుడు రద్దు కాదు. నీకు ఇది మంచిగా ఉందనిపిస్తే ఇది గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు రద్దు అవుతుంది, ఇప్పుడు కానప్పుడు అది రద్దు అవుతుంది. సో ఇప్పుడు రద్దు కాదు అంటే ఇది లేనప్పుడు రద్దు అవుతుంది, ఇప్పుడు రద్దు అవుతుంది అంటే ఇవి లేనప్పుడు రద్దు కాదు. సో అట్లా మనకి రెండు కండిషన్తో గుర్తుపెట్టుకోవచ్చు. మనం నాలుగు ట్రిక్స్ చెప్పినాం కానీ దీనిలో ఏమైనా రెండే మీరు గుర్తుపెట్టుకోండి. సో మనకు కొన్ని ఎగ్జాంపుల్స్ మనకి అంతకుముందు ఎగ్జామ్లో వచ్చినాయి. లోక్సభలో ప్రవేశపెట్టారు, లోక్సభలో పెండింగ్ ఉంది అంటే ఇది మనకి ఏంటిది ఇక్కడ వస్తుంది, సో బిల్లు రద్దు అవుతుంది. లోక్సభ ప్రవేశపెట్టారు, లోక్సభ ఆమోదించింది, రాజ్యసభలో పెండింగ్ ఉంది అంటే మనకి ఏంటిది సో సెకండ్ హౌస్ పెండింగ్ ఉంది కాబట్టి రద్దు అవుతుంది. నెక్స్ట్ రాజ్యసభ ఆమోదించింది, లోక్సభలో పెండింగ్ ఉంది, సో ఈ కండిషన్ కిందకి వస్తుంది కాబట్టి రద్దు అవుతుంది. రాజ్యసభ ఆమోదించింది, లోక్సభ కొన్ని సవరణలు ప్రతిపాదిస్తూ రాజ్యసభకి పంపింది, సో అప్పుడు లోక్సభ రద్దు అయినప్పుడు రద్దు అవుతుంది. మళ్ళీ మనకు ఇదే వస్తుంది. రాజ్యసభ ఆమోదించిందని చెప్తున్నా, లోక్సభకి పంపినారు, లోక్సభ కొన్ని సవరణలు ప్రతిపాదించి తిరిగి రాజ్యసభకి పంపింది అంటే మన లోక్సభలో ఇంకా మనకు పెండింగ్లో ఉంది కాబట్టి ఒక సభ ఆమోదించింది కాబట్టి రద్దు అవుతుంది. సో మనకి ఈ కండిషన్స్ అన్ని చదివితే కన్ఫ్యూజ్ అవుతున్నాం కాబట్టి ఇవి రెండే గుర్తుపెట్టుకోవాలి సింపుల్గా మీకు.
రద్దు కానీ వస్తే గిట్ట సో మనకి రాజ్యసభలో ప్రవేశపెట్టి రాజ్యసభలో పెండింగ్లో ఉంటే ఆ బిల్లు మనకి రద్దు కాదు. సో ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. నెక్స్ట్ ఉభయ సభల సంయుక్త సెషన్కి రాష్ట్రపతి పిలుపునిస్తే అప్పుడు రద్దు కాదు. సో ఇన్ఫ్యాక్ట్ మనం ఇది ఈ కండిషన్కి వస్తాం మనం. తర్వాత ఉభయ సభలు బిల్లు ఆమోదించినాయి, రాష్ట్రపతి పునఃపరిశీలన కోసం రాజ్యసభకి పంపితే అప్పుడు బిల్లు కూడా మనకి రద్దు కాదండి. సో అది మనకి వార్తల్లో అయితే ఉన్నది. సో ఇక్కడ ఇవి గుర్తుపెట్టుకోవాలి, నాలుగు అవసరం లేదు, మీకు ఇష్టం ఏవైతే ఎక్కువ ఈజీ అనిపిస్తుందో అవి రెండు గుర్తుపెట్టుకోండి. మీకు బిల్లు రద్దు అయ్యే సందర్భాలు, రద్దు కానివి ఈజీగా ఆన్సర్ చేస్తారు. దీని మీద ఎన్ని క్వశ్చన్స్ ఉన్నా మీరు అన్ని క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయండి, ఈ ఫార్ములా అప్లై చేయండి, సింపుల్ ట్రిక్స్ని ఈజీగా మీరు ఆన్సర్ చేస్తారు. సో ఇది మొత్తం మీద మనకి మహిళా వివాహ వయస్సు పెంపు బిల్లు అయితే రద్దు అయింది. మరి వయస్సు పెంచలేమంటే లోక్సభ మన కొత్తది ఏర్పడింది కాబట్టి సో ఇన్ఫ్యాక్ట్ మళ్ళీ బిల్లు ప్రవేశపెట్టి ఆమోదించుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. Thank you very much.